Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఒక రిఫ్రిజిరేటర్ తీసుకుందామని చెప్పి ఎప్పటి నుంచి అనుకుంటున్నాము, కానీ కుదరట్లేదు. ఈరోజు అయితే కుదిరిందన్నమాట. అందుకని చెప్పేసి బజాజ్ ఎలక్ట్రానిక్స్కి అయితే వచ్చేసినాం అన్నమాట. పెద్ద షాపు. ఇంకా ఇక్కడైతే చాలా రకాల మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మా చిన్ని అయితే మమ్మీ ఇవన్నీ తీసేసుకుందామని వాటి చుట్టూ తిరుగుతుంది చూడండి. ఇంకా మొత్తం మీదనైతే ఒకటైతే సెలెక్ట్ చేసినాము. ఫ్రిడ్జ్ అయితే ఇంటికి వచ్చేసింది అన్నమాట. టోన్ బాబు చూడండి సీజర్ పట్టుకొని పాపం దాన్ని ఎట్లా ఓపెన్ చేయాలా, ఎట్లా వస్తుందా అని చెప్పి దాని చుట్టూ ఇప్పటికే పది రౌండ్లు వేసేసిండు, అయినా అది ఓపెన్ కావట్లేదు. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఓపెన్ చేస్తాడు చూడండి. ఇంకా చిన్నికైతే పాపం ఆతృత, చూడాలి చూడాలి అన్నట్టుంది తనైతే. ఇంకా పిల్లలు కదా, వాళ్ళకి ఏది తీసుకొచ్చినా కానీ ఆతృత ఉంటుంది కదా. ఇంకా చూడండి అది సగం ఓపెన్ చేయగానే చిన్ని అయితే మొత్తం దాన్ని తీసేస్తుంది కవర్ అయితే. ఇంకా బ్లూ కలర్ అన్నమాట. బ్లూ కలర్లో పర్పుల్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ డిజైన్ అయితే మాకు చాలా బాగా నచ్చింది, అందుకోసం అని చెప్పి ఇదే తీసుకున్నాం అన్నమాట.